రాక్షస జాతి సైతం భయపడేంత రాక్షసుడు వాడు. భూలోకంలో నరకానికి వాడే యముడని వాడి ఫీలింగ్. విద్వేషం నర నరాన నింపుకున్న వికృత రూపం వాడు. వాడి వికృత ఆలోచనలతో వేలాది మందిని బలి ఇచ్చే రక్త పిశాచి. మనోడు తనోడు అనేది ఉండదు. ఒకడిని చంపడానికి ఇంకొకడు చచ్చినా వాడికి నో ఫీలింగ్. ఉగ్రవాదమే ఊపిరిగా పెరిగిన నరరూప రాక్షసుడు. ఒక్కసారి వాడిని వదిలిన పాపానికి 30 ఏళ్లుగా మన రక్తం కళ్ళ చూస్తున్నాడు ఈ కరడు గట్టినటువంటి ఉగ్రవాది. మసూద్ అజహర్ ఈ పేరు చాలాసార్లు విన్నాం. వీడి పాత్రలు మన సినిమాలో చాలాసార్లు చూసాం. కానీ అవన్నీ చాలా లైట్. అసలు ఒరిజినల్ అల్టిమేట్ ఉగ్రవాదానికి పీక్స్. వీడి ఊరు బహవల్పూర్లో ఇప్పుడు మనం దాడి చేశాం. వీడి కుటుంబం మొత్తం అంతమైంది. వీడు పెట్టిన జైషే మహమ్మద్ సంస్థ నేలమట్టమైంది. కానీ వాడు ఇంకా బతికే ఉన్నాడు. వాడి కాళ్ళు చేతులు చచ్చుబడిపోయినా నరికేసినా వాడి ఊపిరి ఉండి ఆలోచించగలిగితే చాలు, ఎంతటి విధ్వంసమైనా చేయగలడు. అంతటి క్రూరుడు. అసలెవడి మసూద్ అజహర్? మసూద్ అజహర్ పుట్టింది బహవల్పూర్లోనే. 11 మంది సంతానంలో వీడు మూడోవాడు. తండ్రి హెడ్ మాస్టర్. ఇక మసూద్ వయసు 56 ఏళ్లు. ఈ మధ్య ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్గా వీడిని ప్రకటించారు. చిన్న వయసు నుంచే మతోన్మత శిబిరాల్లో పెరిగాడు. చదువు కూడా అక్కడే. చదువు అంతగా అబ్బకపోయినా వీడు పెద్ద ప్రవక్తలా తయారయ్యాడు. అంటే వందల మందిని తన ఆలోచనలతో మాటలతో ఇన్ఫ్లుయెన్స్ చేయగలడు. అంతటి ప్రమాదకరమైన వాడిగా యంగ్గా ఉన్నప్పుడే తయారయ్యాడు. ఆఫ్ఘనిస్తాన్ ట్రైనింగ్ క్యాంపులో చేరాడు, కానీ ఫెయిల్ అయ్యాడు. అయినా సోవియట్ ఆఫ్ఘనిస్తాన్ వార్లో పాల్గొన్నాడు. తీవ్రంగా గాయపడ్డాడు. ఆ తర్వాత ఉగ్రవాదాన్ని పెంచే కొన్ని మ్యాగజైన్లకు ఎడిటర్గా కూడా వ్యవహరించాడు. పాన్ ఇస్లామిక్ వరల్డ్ వా టార్గెట్. ముస్లింలున్న ప్రాంతాలన్నీ ఒకటైపోవాలని, ప్రపంచాన్ని శాసించాలని వీడి కోరిక. దీనికోసం దేశాలు కూడా తిరిగాడు. ఉగ్రవాదాన్ని విస్తరించాడు. బ్రిటన్లో జిహాదీ నెట్వర్క్ను వీడే పెంచాడు. అక్కడ జరిగిన దాడుల వెనుక వీడే ఉన్నాడు. సోమాలియాలోని తీవ్రవాద గ్రూపులతో కూడా కలిశాడు. హర్కతుల్ అన్సర్ అనే ఉగ్రవాద సంస్థకు జనరల్ సెక్రటరీగా పనిచేశాడు. ఈ సంస్థల్లోని రెండు గ్రూపుల మధ్య తగాదాను సెటిల్ చేయడానికి కశ్మీర్లో అనంత్నాగ్ వచ్చి భారత సైన్యానికి పట్టుబడ్డాడు మసూద్ అజహర్. వాణ్ణి జైల్లో వేశారు.
1995లో మన విమానాన్ని హైజాక్ చేశారు ఉగ్రవాదులు. మసూద్ అజహర్ తమ్ముడే దీన్ని లీడ్ చేశాడు. కాందహార్లో ఫ్లైట్ ల్యాండ్ చేశాడు. అప్పటి భారత ప్రభుత్వం వారి డిమాండ్లకు తలొగ్గి మసూద్ అజహర్ను జైలు నుంచి విడుదల చేశారు. అప్పటి నుంచి మనం మూల్యం చెల్లిస్తూనే ఉన్నాం. వాడు పాకిస్తాన్కు పోయి అక్కడే ఉండి అక్కడి నుంచి భారత్లో ఆపరేషన్ నిర్వహించాడు. 2001లో పార్లమెంటుపై దాడి, 2008లో ముంబై దాడులు, 2016 పఠాన్కోట్ దాడి, 2019 పుల్వామా అటాక్, రీసెంట్గా 2025 పహల్గాంపై దాడి, ఇవన్నీ వీడి డైరెక్షన్లో నడిచినవే. వీడి గురించి ప్రెజర్ పెరిగినప్పుడల్లా పాకిస్తాన్ జైల్లో వేసినట్లు, శిక్షలు వేస్తున్నట్లు బిల్డప్ ఇచ్చింది. కానీ అవన్నీ పేరుకే, మనకి చూపించడానికి. ఒక విధంగా పాకిస్తాన్ ఏం చేయాలో కూడా వాడే చెప్తాడు. పహల్గాం దాడి తర్వాత భారత్ వార్నింగ్ ఇస్తే నెత్తుటేర్లు పారిస్తామంటూ మనకు వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ దాడుల్లో వాడైతే చావలేదు, బతికే ఉన్నాడు. భారత్ ఎట్టి పరిస్థితుల్లో వాడిని పట్టుకుని చంపాలని అందరూ కోరుకుంటున్నారు. అప్పుడే అసలు సిసలైనటువంటి ఆపరేషన్ సింధూర్ కంప్లీట్ అయినట్లు.